నళినికి ఉద్యోగం ఇవ్వాలన్న సీఎం రేవంత్ ఆమె ఏమన్నారంటే, సో ఇట్లా నళిని గురించి బాగా ప్రస్తావన చేస్తున్నాడు ఆయన. అసెంబ్లీలో మాట్లాడాడు, గతంలో మాట్లాడాడు, ఇట్లా మాట్లాడాడు. అసలు తెలుసుకోవాల్సింది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు, మీరు కాంగ్రెస్ పార్టీలో లేరు కానీ మీకు తెలియదట్టుంది. అసలు ఆమె పోరాటం చేసిందే ఈ కాంగ్రెస్ పార్టీ మీద, ఆమె ఉద్యోగానికి రిజైన్ చేసిందే ఈ కాంగ్రెస్ పార్టీ వ్యవహారం నచ్చక ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తాను ఇవ్వకుండా ఆగం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మీద తిరుగుబాటు చేసింది ఈ నళిని గారు. మీరిప్పుడు ఏదో అమరవీరుల మీద లేకపోతే అమరవీర కుటుంబాల మీద ఉద్యమకారుల మీద ప్రేమ వల్కబోసినట్టు ఈ డ్రామాలు చేయకండి. తెలంగాణ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని నమ్మేటువంటి పరిస్థితి లేదు. మీకు ఇంత ప్రేమ ఉండుంటే ఎన్నికల్లో ఎంతమంది ఉద్యమకారులకు టికెట్లు ఇచ్చిండు అయినా, ఎంతమంది ఉద్యమకారులకు టికెట్ ఇచ్చిండు? గా ఓయూలో ఎంతమంది ఉద్యమకారులు, మానవత రాయ్ ఉన్నాడు, ఇంకా చాలామంది విద్యార్థి ఉద్యమకారులు ఉన్నారు. ఎంతమంది ఉద్యమకారులకు ఇచ్చిండ్రు? ఎన్నో ఏళ్ళ మీద లెక్క పెట్టేటువంటి వ్యక్తులు.
మన అరెస్ట్ కూడా చేసి.
మనకి వాళ్ళు పోయి ఏదో వాళ్ళ కార్యక్రమం వాళ్ళు అక్కడ కేసీఆర్ చూస్తందుకు పోతే అరెస్టులు కూడా చేసి నిర్బంధం స్టార్ట్ చేసిండు. అప్పుడే ఉద్యమకారుల మీద ఈ డ్రామా ప్రేమలు ఎందుకు, దేనికోసము, ఎవరిని మభ్యపెట్టడానికి? రేవంత్ రెడ్డి ఉద్యమం గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది, దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడితే. ఉద్యమము దానికి ఒక మసక పూసినట్టు ఉంటుంది మీరు మాట్లాడితే. తెలంగాణ ఉద్యమం గురించి, తెలంగాణ పోరాటం గురించి మీరు మాట్లాడితే అది ఆ పోరాటానికి, ఆ ఉద్యమానికే ఒక ఒక ఏమంటారు, ఒక మసి పూసినట్టు. మీకు అర్హత లేదు, మీకు ఎట్టి పరిస్థితుల్లో మీరు దాని గురించి మాట్లాడకపోవడం ఉత్తమం. ఎందుకంటే నాడు చంద్రబాబు సంఖలో జొర్రి ఉద్యమకారుల మీద తుపాకీ పట్టుకొని పోయినటువంటి చరిత్ర తమరిది. మర్చిపోయారు అనుకుంటురా, లేకపోతే ఈ తెలంగాణ మర్చిపోతా అనుకుంటురా? ఇంకొంతమంది చెప్తా ఉన్నారు, ఇంకెన్ని రోజులు చెప్తారు ఉద్యమం గురించి? అరే నాయన, ఈ తెలంగాణ గడ్డ ఉన్నన్ని రోజులు తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడుతూనే ఉంటాము, తెలంగాణ ఉద్యమం గురించి చెప్తూనే ఉంటాము. ఎందుకంటే ఇవాళ ఆవేశపడుతున్నటువంటి 20-25 సంవత్సరాల పోరగాళ్లకు ఉద్యమ నేపథ్యం తెలియదు. అప్పుడు షెడ్యూల్ వేసుకున్నారు వీళ్ళంతా బ్యాచ్. ఇవాళ ట్విట్టర్లో ఎగురుతున్న వాళ్ళు వీళ్ళందరికీ, లేకపోతే ఒక బెల్ట్లో ప్రాంతంలో వాళ్ళకు ఉద్యమంలో అసలు పార్టిసిపేట్ చేసినటువంటి అది కూడా లేదు. ఆ ఆంధ్రాకెళ్ళి దిగినటువంటి పచ్చ కుక్కలకు అసలు తెలియదు. మన మీద విషం పీకల దాకా ఉంటుంది. ఇవాళ కేసీఆర్ ఓడిపోతే ఇవాళ వీళ్ళు ఎట్లా అనిపిస్తుందంటే వాళ్ళకు తెలంగాణని మళ్ళీ ఆంధ్రతో విలీనం చేసేంత సంతోషంగా ఉంది ఈ ఆంధ్ర పచ్చ కుక్కలకి. ఎందుకంత సంతోషం? ఎందుకంటే రేవంత్ రెడ్డి అనేటోడు మీ చంద్రబాబు చెప్పు చేతుల్లోని మనిషి. చంద్రబాబు కూసోమంటే కూర్చుంటాడు, చంద్రబాబు లేవంటే లేస్తాడు. కాబట్టి అలాంటి వ్యక్తి అలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యింది కాబట్టి మీరు సంతోషంగా ఉన్నారు, మీకు మంచిగా అనిపిస్తుంది. కానీ తెలంగాణ ప్రజలకు మోసపోయిర్రు, కానీ మళ్ళా గోస పడితే తిరగబడడం కూడా తెలుసు.
తిరగబడతారు, మళ్ళీ తరిమి కొడతారు. కాబట్టి ఈ ఏమంటారు, ఈ షార్ట్ ఈ ఎంటర్టైన్మెంట్ ఈ ఫీల్ అవుతారు కదా హ్యాపీగా, అది కొన్ని రోజులు దాచిపెట్టుకోండి అట్లా. సో కాబట్టి ఇలాంటి పిఆర్ స్టంట్స్ అన్నీ రేవంత్ రెడ్డి గారు వేస్తూ ఉన్నారు. మామూలు పిఆర్ స్టంట్స్ కాదు ఇది. నళిని గురించి అసలు చరిత్ర తెలవకుండా మీరు ఎట్లా సీఎం అయ్యారో మాకైతే అర్థమైతలేదు. నళిని పోరాటం అంతా ఇదే కాంగ్రెస్ పార్టీ మీద. నళిని గారు ప్రస్తుతానికి బీజేపీ భావజాలాల్లో ఉన్నారు, ఆమె ఆధ్యాత్మికం వైపు ఉన్నారు. ఎందుకు మీరు ఇలాంటి స్టంట్స్ అని చేస్తున్నారు అంటే కేవలం అటెన్షన్ గ్రాబ్ చేయడం కోసం, పేపర్లల్లా టీవీలల్లా వార్తలు రావడం కోసం మాత్రమే ఇవన్నీ పిఆర్ స్టంట్స్. సో ఈ పిఆర్ స్టంట్స్ పక్కన పెట్టాలి.